ఓం శాంతి. సర్వశక్తివంతుడు జ్ఞానసూర్యుడైన శివబాబా చెప్తున్నారు, ఎలాగైతే సూర్యుడు ఈ విశ్వానికి వెలుగును మరియు అనేక రకాల వినాశీ ప్రాప్తులను అనుభూతి చేయిస్తాడో, అలాగే మీరు తపస్వి ఆత్మలు తమ తపస్వి స్వరూపం ద్వారా సర్వులకు ప్రాప్తుల కిరణాల అనుభూతిని చేయించండి. దీని కొరకు మొదట జమా ఖాతాను పెంచుకోండి. జమ చేసుకున్న ఖజానాలను మాస్టర్ విధాతలుగా అయ్యి ఇస్తూ వెళ్ళండి. తపస్వి మూర్తులు అంటే అర్థం తపస్సు ద్వారా శాంతి శక్తి యొక్క కిరణాలు నలువైపులా వ్యాపించినట్లుగా అనుభవం అవ్వాలి. బాబా మనకు వరదానాన్ని కూడా ఇచ్చారు. తమ తపస్వి స్వరూపం ద్వారా సర్వులకు ప్రాప్తులను అనుభూతి చేయించే మాస్టర్ విధాత భవ. రండి, బాబా యొక్క ఈ వరదాన స్వరూపంగా అవుదాం. జ్ఞానం యొక్క మూడవ నేత్రంతో చూస్తున్నాను. మస్తకం మధ్యలో స్థితమై ఉన్న నేనొక ప్రకాశపుంజాన్ని. నేను దివ్య ప్రకాశం యొక్క ఒక కిరణాన్ని. దివ్యమైన వెలుగుతో నిండిన నేను ప్రకాశ స్వరూప ఆత్మను.
పరమాత్మ శివబాబా జ్ఞాన సూర్యుడు. నేనాత్మ మాస్టర్ జ్ఞానసూర్యుణ్ణి. జ్ఞానసూర్యుడైన తండ్రి నాకు జ్ఞానము, శాంతి, ఖుషి, శక్తి అన్ని ఖజానాలతో నిండుగా చేశారు. నేను మాస్టర్ జ్ఞానసూర్యుణ్ణి అనుభవం చేస్తున్నాను. జ్ఞానసూర్యుడైన శివబాబా యొక్క ప్రకాశం నలువైపులా వ్యాపిస్తున్నది. ఎలాగైతే సూర్యుడు ఒకే సమయంలో అనేక ప్రాప్తులను అనుభవం చేయిస్తాడో, అలానే నేనాత్మ మాస్టర్ జ్ఞానసూర్యునిగా అయ్యి పూర్తి విశ్వంలోని ఆత్మలందరికీ శాంతి, శక్తి, సుఖము, ఖుషి మరియు సహయోగం యొక్క కిరణాలనిస్తూ ఉన్నాను.
స్థూలమైన సూర్యుడు ఎలాగైతే వేడిని, వెలుతురును, శరీర ఆరోగ్యం కొరకు కావలసిన విటమిన్ డిని, ఇంకా కీటకాలను అంతం చేసే ఎండ వేడిమిని ఈ భూమిపైకి ప్రసరింపచేస్తూ ఉన్నారు. మనుషులకు కావలసిన కరెంటును సోలార్ ఎనర్జీ రూపంలో అందిస్తూ ఉన్నారు. అవన్నీ స్థూలమైన భౌతిక శక్తులు. నేనాత్మ జ్ఞానసూర్యుడైన శివబాబా నుండి ఆత్మ ఆరోగ్యం కొరకు కావలసిన సూక్ష్మ శక్తులను మాస్టర్ జ్ఞానసూర్యునిగా అయ్యి నా తపస్వీ స్వరూపం ద్వారా, నా కిరణాల ద్వారా శాంతి యొక్క, శక్తి యొక్క, ఖుషి యొక్క, సుఖము యొక్క, ఆనందం యొక్క మరియు సహయోగం యొక్క అనుభూతిని కలిగించి ఆత్మలను 21 జన్మలకు సంపూర్ణ ఆరోగ్యంగా, శక్తివంతంగా చేస్తున్నాను.
నేనాత్మ మాస్టర్ జ్ఞానసూర్యుణ్ణి, మాస్టర్ విధాతను, తపస్విని. నేను ఎటువంటి తపస్సును చేస్తున్నానంటే దుఃఖంతో పడిపోయిన వారి ముఖంలో చిరునవ్వును, ఆశను తీసుకొస్తున్నాను. నా దృష్టి ద్వారా వారిలో ధైర్యం నిండుతూ ఉన్నది. అనుభవం చేస్తున్నాను. నా తపస్వి మాస్టర్ జ్ఞానసూర్యుని యొక్క శాంతి మరియు శక్తితో సంపన్నమైన కిరణాలను ప్రాప్తి చేసుకుని సర్వాత్మలు దుఃఖము మరియు అశాంతి నుండి ముక్తి అయిపోతూ ఉన్నారు. వారికి శాంతి మరియు ఖుషి యొక్క అనుభూతి కలుగుతున్నది.
ఈ విధంగా దినమంతా మాస్టర్ విధాతలుగా అయ్యి సర్వాత్మలకు తపస్సు యొక్క జ్వాలను అనుభూతి కలిగిస్తూ ఉన్నాను. నా తపస్సు యొక్క స్వరూపం ద్వారా శాంతి మరియు శక్తి యొక్క కిరణాలు నలువైపులా సదా వ్యాపిస్తూ ఉన్నాయి.